నమస్తే అండి. ఈరోజు నేను రొయ్యలు గోంగూర చేస్తున్నానండి మా స్టైల్లో. ఈ రొయ్యలు అండి 2 కేజీలు తీస్తే ఇంత వచ్చిందండి పప్పు. దీనికి ఒక 4 చిన్న కట్టలైతే 4, పెద్ద కట్టలైతే 2 బాగా కడిగి పెట్టుకోవాలండి గోంగూర. దానికి ఓ 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా కోసాను, 4 పచ్చిమిర్చి అండి, కారాన్ని బట్టి పచ్చిమిర్చి అండి, కారము, ఉప్పు, పసుపు, ఆయిల్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తానండి. ముందుగా ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కినాక గోంగూర వేసుకోవాలండి. అంటే నేను 2 కేజీల రొయ్యలకి ఇట్లా పెద్ద కట్టలు 4 తీసుకున్నానండి. కేజీ రొయ్యలకైతే 2 పెద్ద కట్టలు అయితే, చిన్నవి అయితే 3 తీసుకోవాలండి. అదొకటి మనం తినేదాన్ని బట్టి కూడా బాగా కొంచెం ఊపుగా చేసుకునే పని అయితే ఎక్కువ వేసుకుంటే బాగానే ఉంటుందండి. దీనిలో 4 పచ్చిమిర్చి, ఉప్పు, గోంగూర సరిపడా ఉప్పు వేసుకోవాలి. అందులో గోంగూరకి కొంచెం ఉప్పు ఎక్కువే పట్టుద్దండి. పసుపు కొంచెం వేసుకోవాలి. కారం మన రుచిని బట్టి, కొంతమంది కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ వేసుకోవచ్చు. అప్పుడప్పుడు బాగా కలుపుకుంటే బాగా మెత్తగా ఉడకనియాలండి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూడండి ఎంత అయిపోయింది గోంగూర. ఇట్లా బాగా కలిపి దగ్గరికి రానిచ్చి ఆపేసుకోవాలి. ఈ లోపల బాండీ పెట్టి దానిలో కొంచెం ఆయిల్ వేసుకోనండి. కొంతమంది రొయ్యలు ఇందులో వేసి నీసు నీళ్ళు అంతా ఇంకిపోయేదాకా వేపుతారు. అలా వేస్తే నాకేంటంటే కొంచెం రబ్బర్ ముక్కలాగా అనిపిస్తాయి రొయ్యలు. అలా కాకుండా ఇలా ఒకసారి నూనె వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేసి కొద్దిగా ఉప్పు వేసి దానికి సరిపడా gongura కదండి, కొంచెం ఉప్పు పట్టుద్ది బాగానే, ఉప్పు కారాలు పడతాయి. బాగా ఎర్రగా ఏగనియాలండి. అప్పుడప్పుడు చూసుకుంటూ ఎర్రగా ఏగేదాకా ఉంచాలి. ఇలా బాగా ఎర్రగా ఏగనిచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి కొంచెం, కొద్దిగా చాలండి. ఏంటంటే నాకు స్మెల్ లేకుండా ఉంటుందని వేసుకుంటాం. ఇట్లా బాగా ఏగనిచ్చి దీన్ని కూడా పచ్చి వాసన అంతా పోయేదాకా ఏగనించాలండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుందండి. నాకు రొయ్యలు అట్లా ఏపి వేస్తే ఏదో రబ్బర్ ముక్కల్లాగా బాగున్నట్టు ఉండదు. అందుకని నేను తాలింపులోనే వేసేస్తాను. బాగా ఇట్లా ఏగనిచ్చి కడిగి పెట్టుకున్న రొయ్యలని ఇందులో వేసేసి కొద్దిగా పసుపు, గోంగూరలో వేసామండి మనం, కాకపోతే రొయ్యలకి సరిపడేటట్టు కొద్దిగా పసుపు, ఇందాక ఉప్పు కూడా వేసామండి, చూసుకొని వేసుకోండి. ఎందుకంటే gongura కదా పట్టుద్ది, అయినా కూడా చూసి వేసుకోవటం మంచిది. కొద్దిగా కారం అండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము, రొయ్యలు ఇది గోంగూరలో కారం వేసాము, చూసుకొని లాస్ట్లో సాలకపోతే వేసుకోవచ్చండి, తప్పేం లేదు. దీన్ని బాగా కలిపితే నీరు వస్తుందండి. ఆ నీరంతా ఇంకిపోయేదాకా ఉంచి అప్పుడు కొద్దిగా వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలండి. ఇట్లా బాగా నీళ్ళు వస్తాయి, ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా ఉంచేసి అప్పుడు వాటర్ పోసి కొద్దిగా వాటర్ పోసి రొయ్యలు ఉడికించుకోవాలండి. gongura అండి బాగా ఉడికిపోయింది చూడండి. దీన్ని పప్పు గుత్తితో మెదిపేసుకొని పెట్టుకోవచ్చండి. కొంతమందికి ఇంకా మెత్త కావాలంటే మిక్సీ వేసుకోవచ్చండి. కానీ మిక్సీ వేసుకుంటే మరీ రబ్బర్ ముక్కలా అది మెత్తగా పిండిలాగా అయిపోద్దండి. ఇట్లా దీంతో మెదిపేసుకుంటే పప్పు గుత్తితో సరిపోద్ది. ఆపేసానండి. ఇంకా రొయ్యలు ఉడికినాక ఇంకా ఆయిల్ అంతా బాగా పైకి వచ్చేటట్టు నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా ఉంచి అప్పుడు కొద్దిగా రొయ్యలు ఉడికేదాన్ని కొంచెం పోసుకోవాలండి, చాలు. రొయ్యలు ఏంటంటే కొంచెం ఉడకాలి కదా, ఇప్పుడు ఊరకే ఆ రొయ్యల్లో వచ్చిన నీళ్ళల్లోనే ఉడికింది. అలా కాకుండా కొంచెం నీళ్ళు పోసుకుంటే ఉడుకుద్ది. అప్పుడప్పుడు కలుపుకుంటూ చూడాలండి. కొంచెం ఉడికినాక అప్పుడు gongura వేసాను.
ఇలా తీసేసి మూత కొంచెం నీళ్లు ఉండంగానే, ఎందుకంటే గోంగూరలోకి ఆ నీళ్ళు వెళ్తేనే బాగుంటుంది. ఉండంగానే ఇట్లా మెదుపుకున్న గోంగూర వేసేసుకోవాలి. రొయ్య ఉడికిందో లేదో చూసుకోండి. ఉడుకుద్ది రొయ్య అంటే ఈజీగా తొందరగా ఉడుకుద్ది. అప్పుడు ఇది ఇందులో వేసేసి దీన్ని కొంచెం నీళ్ళు ఉన్నప్పుడే బాగా కలిపితే బాగా కలుస్తుంది. కొంచెం ముక్క రొయ్యలకి బాగా పట్టుద్దండి. కొంచెంసేపు బాగా ఆ రొయ్యలకి ఈ గోంగూర స్మెల్ అంతా బాగా పట్టేటట్టు ఉంచుకొని అప్పుడు ఉప్పు కారం పసుపు చూసుకొని, ఉప్పు కారం చూసుకొని వేసుకోవచ్చండి. తక్కువ అయితే వేసుకోవచ్చు. ఇలా అలా కొంచెం 2 నిమిషాలు ఉంచితే మగ్గు బాగా పట్టుద్ది దానికి. అప్పుడు చూద్దాం. ఇలా బాగా అంత దగ్గరికి రానిచ్చి ఆయిల్ పైకి వచ్చేటట్టు చూసి బౌల్లో తీసుకొని తాలింపు వేసుకుందామండి. కొంతమంది తాలింపు వేసుకుంటారు ఇష్టమైతే, లేకపోతే లేదు. నేను వేస్తానండి తాలింపు. ఇప్పుడండి దీనికి కొని కొంతమంది వేస్తారండి తాలింపు, కొంతమంది వేయరు. వేసుకుంటే కొంచెం బాగుంటుందండి. బాగా మరీ ఎండు మిరపకాయలు కరివేపాకు అంతా తీసుకొని వేసుకుంటే ఆయిల్ ఆయిల్గా బాగుంటుందండి. ఇవన్నీ వెనకటి వంటలేనండి. ఇప్పుడు ఏందో చేస్తున్నాం కానీ నేను మటుకి ధనియాల పొడులు గరం మసాలా పొడి అవి ఏమి వేయనండి. మామూలుగా ప్లెయిన్గా చేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి కొంచెం. రొయ్యలు స్మెల్ రాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుందని వేస్తాను. అంతేగాని మామూలుగా గరం మసాలాలు అలాంటివన్నీ పెద్దగా వాడనండి నేను. గోంగూర రొయ్యలు అంటే ఆ గోంగూర రొయ్యలు లాగే ఉండాలండి. మళ్ళీ మసాలాలు వేస్తే మళ్ళీ మామూలు అయిపోతుంది కదా. మనం ఎంతసేపు కొంచెం మసాలాలు అవి తగ్గించుకోవాలనుకున్నప్పుడు ప్లెయిన్గా చేసుకోవచ్చు. కానీ ఈ మసాలాలు లేదు బాగాలేదని అనుకోబాను, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి రొయ్యలు గోంగూర. వేసి చూసుకోండి. ఎండుమిరగాయలు వేసాను, ఆవాలు కొంచెం. మసాలా లేకుండా చేసుకోవాలనే కదండి మనం గోంగూరలు వేసుకునేది. మళ్ళీ దానికి గరం మసాలా ధనియాల పొడి ఇవన్నీ అంత అవసరం లేదండి. మన వెనకట్లో మన అమ్మోళ్ళు అంతా వేసారా గరం మసాలాలు అవి ఏమి ఎప్పుడు వేసి ఉంటారండి, ప్లెయిన్గా చేస్తారు. నేను కూడా అలాగే ప్లెయిన్గానే చేసుకున్నాకే మేము ఇంట్లో చేసుకునే వంటకమే చూపిస్తున్నానండి నేను. దానిలో గరం మసాలాలు అన్నీ వేస్తే మామూలేనండి, మసాలా కూర ఉన్నట్టే ఉంటుంది. కరివేపాకు వేసేసి నేను అది దీని మీద వేసేసి ఇదండి మా స్టైల్లో రొయ్యల గోంగూర. ఒకసారి చేసి చూడండి. మా ఛానల్ అండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Thanks అండి.